ఆదిలాబాద్ జిల్లా సాత్నాల మండల కేంద్రమైన తహసీల్దార్ కార్యాలయంలో జాదవ్ రామారావు ఘనంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ నిజాం నిరంకుశం పాలనపై స్వాతంత్ర ఉద్యమ పోరాటం జరిపి రజాకార్ రాక్షస ముఖల దారగతులను సాహించి లక్షలాది అమరవీరుల బలిదానాలను అర్పించిందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీ నాయకులు, రేషన్ డీలర్లు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
కొద్దిగా ఇంకా కొద్దిగా. సార్ మీది ఇవ్వండి సార్, మీది రైట్.
అరే
పార్టీ రామయ్య.
ఆయన చెప్తారు రెండా?
రామయ్య.
రామాయి పార్టీ మేడిగూడ.
రెండు మేడిగూడలు కేబీ పార్టీ.
రెండు కదా,
మళ్ళా తోయగూడ.
సీనియర్ మోస్ట్
కూడా మూడు
సీనియర్.
ఆర్డీఓ ఆఫీస్.
దగ్గర దగ్గర. మళ్ళా
దండం పెట్టాలి మొత్తం.
విఆర్ఓస్ వచ్చిందంటే ఖచ్చితంగా మళ్ళా పాత పద్ధతి సార్, పానీలు ఇవన్నీ లేక
ఇంకా మళ్ళీ ఇంకా జాబ్ చార్ట్ ఇంకా రాలేదు.
ఇంకా అది
ఏం చేయాలంటే
రాలేదు.
కానీ వస్తాయి వస్తాయి.
సర్టిఫికేటు, మినిమం సర్టిఫికేట్ ఏముంటే అది చేయాలా, ఎంక్వైరీసు అని చేయాల్సి ఉంటుంది.
జీపీ ఒక పేరు పెట్టింది సార్, విఆర్ఓ లేదా గ్రామ పాలన.
గ్రామ పాలన.
గ్రామ పొలం
వాస్తవం, గ్రామ విఆర్ఓ ఉంటేనే గ్రామ పాలన, మరి అది కరెక్టే. లేదంటే పంచాయత్ సెక్రటరీ పాలన అన్నట్టు ఉండే కాబట్టి ఇది బెస్ట్ అయింది, లేకుంటే పంచాయత్ సెక్రటరీ
బెస్ట్ అండి.
రెవెన్యూ సైడ్ నుంచి మనకు విలేజ్లలో ఏం జరుగుతున్నది
పాలన
అంటే ఇది
సమాచారం తెలుస్తుంది.
తెలుస్తుంది సార్.
సమాచారం అసలు లేదా
వాళ్ళు ముందరైందా?
అయిపోయింది కదా.
Right sir, Ram Ram
అందరికి రామ్ రామ్.
water water పెట్టు, వాటర్ పెట్టు.
ఓకే, రామ్ రామ్.
Ram Ram.
బరాబర్
మంచిది సార్, సూపర్ వెళ్ళింది.
సూపర్.
రైట్ అట్లా.
రండి.
దా.
నడు.
దా, దా. పెద్ద మనుషులు రండి.
చెయ్యాలా పూజకు అంటే?
అదే మనకు తెలుసు. ఇక ఉండని అంటే కదా, అన్ని చెప్పదు ఇక. మనకు తెలుసు.